Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యం, ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్. కూటమి అభ్యర్థుల గెలుపుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. గురువారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని ఏడు, తొమ్మిది, పది, పదకొండు వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలతో వార్డుల్లోని ప్రతి ఇంటికి వెళ్లి రెండు ఓట్లను కమలం, గాజు గ్లాస్ గుర్తులపై వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన అధ్యక్షులు రంగా రమేష్, టీడీపీ కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, బూరుగుపల్లి శ్రీనివాసరావు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీరమహిళలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కొమ్మన వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గారు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారు, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రామారావు గారు, అదేవిధంగా స్థానికంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వీర్రాజు గారు, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాలు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి రామారావు చెప్పాను, విచ్చేసినటువంటి యావన్ మంది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, పట్టణంలో ఇది ఏడో వార్డు. ఈ వార్డులో ప్రధానంగా బీసీ వర్గాలకు చెందిన వారు ఎక్కువగా నివసిస్తున్నటువంటి ప్రాంతం. వడ్డీలు, గౌడులు, అదేవిధంగా రజకులు చాలా ఎక్కువగా విచ్చేసినటువంటి నివసిస్తున్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నిలబడి మీ అందరి ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ అనేటువంటి నేను శాసనసభ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా బీసీ వర్గాలకు చెందిన ప్రధానికం ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అందరికీ కూడా, అదేవిధంగా మైనారిటీ వర్గాల వారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ మీకు ఇచ్చేటువంటి రెండు ఓట్లలో ఒక ఓటుని కమలం పువ్వు గుర్తు మీద నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు వారికి, అదేవిధంగా అసెంబ్లీకి పోటీ చేస్తున్న కందుల దుర్గేష్ అనేటువంటి నాకు గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి నెగ్గించాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడ చూస్తుంటే పక్కనే ఇంత చెత్త పేరుకుపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ఈ పక్కన చూస్తే ఇంత ఈ ప్రభుత్వం వచ్చాక ఏ ప్రభుత్వం వేయనటువంటి ప్రత్యేకమైన పన్ను ఒకటి వేశారు మనకి. అదేంటంటే చెత్త పన్ను. ఆ చెత్త పన్ను వేసి కూడా ఈ చెత్తని ఓడ్చనటువంటి ఈ చెత్త ప్రభుత్వాన్ని ఇంకా మనం ఉంచాలా? ఈ చెత్త ప్రభుత్వాన్ని మన ఇంటికి సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల దయచేసి మీరందరూ కూడా గమనించాల్సింది, ఇవాళ సంక్షేమం అంటే దానికి ఒక నిర్వచనం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పేద ప్రజల కంట కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి ప్రధానమంత్రి, అదేవిధంగా వీరందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ మనందరం ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి బీసీ